యోగారత్న అవార్డు గ్రహీత శ్రీ యోగి ఇస్మాయిల్ గురూజీ ఆధ్వర్యంలో శ్రీ షిరిడి సాయి అష్టాంగ యోగా శిక్షణా తరగతులు ఈనెల 7వ తేదీ నుంచి 16వ తేదీ వరకు 10 రోజుల పాటు కొత్తపేట హూడా కాంప్లెక్స్లోని లోటస్ లామ్ పబ్లిక్ స్కూల్లో నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఇస్మాయిల్ గురూజీ మాట్లాడుతూ ఈ శిక్షణా తరగతులలో వ్యాయామాలు, ఆసనాలు, ప్రాణాయామాలు, ధ్యానం, సూర్య నమస్కారాలు నేర్పిస్తామని అన్నారు. వాటితో పాటు యోగా సాధకులకు రాగిజావా, రాగి ముద్ద, మునగాకు సూప్, అమృతహారం, మడ్బాత్ అందిస్తామని తెలిపారు. రోజు రోజుకి చిన్న పెద్ద తేడా లేకుండా హోల్స్ మూసుకుపోయి గుండెపోటుతో మరణిస్తున్నారని, అలాగే కోవిషీల్డ్ తీసుకున్న వారు కూడా అనారోగ్యానికి గురవుతున్నారని తెలిపారు. వీటన్నిటి నుండి కాపాడేందుకు యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. 20 ఏళ్ల అనుభవంతో యోగా నేర్పిస్తున్నామని అన్నారు. ఈ నెల 18వ తారీఖు నుంచి విద్యార్థులకు ప్రత్యేక శిక్షణతో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎవరైనా ఈ శిక్షణలో పాల్గొనాలనుకుంటే 9603256572 నంబర్ను సంప్రదించగలరని కోరారు.
నమస్తే అండి, నేను మీ గురూజీని. 10 రోజుల యోగ శిక్షణా తరగతుల్ని ఉడా కాంప్లెక్స్లో ఉన్నటువంటి లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్లో మే అనగా ఈనెల 7వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం 5:30 నుంచి 7 గంటల వరకు, సాయంత్రం 6:30 నుంచి 8 గంటల వరకు. ఇటీవల కాలంలో మనం చూస్తూనే ఉన్నాం, మనిషి యొక్క శారీరక పరిస్థితులు రోజు రోజుకి బలహీనమైపోతున్నాయి. ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని ఎన్ని రకాల ఆహార పదార్థాలు మార్చినప్పటికి కూడా ఆరోగ్యం అనేది అరకొరగానే మారింది. ఇంతే కాదు, ఇటీవల కాలంలో హార్ట్కు సంబంధించిన బ్లాక్స్ ఎక్కువైపోయి యువత మరణించడము, అదేవిధంగా నిన్నటి వరకు మనం మనల్ని కాపాడుతుంది అని వేసుకున్నటువంటి కోవిషీల్డ్ అనేది కూడా ఈరోజు ప్రశ్నార్థకమైపోయి ప్రజల్ని గందరగోళంలో పడేసింది. ఇంకొంచెం ఆలోచిస్తే కాటి కాపరి చెప్పినటువంటి ఒక మాట, స్వామి మేము శవాలను కాలుస్తుంటే ఎన్నిసార్లు అది పైకి లేపినా మేము కిందికి నెడుతున్నాం, శరీరం అంతా కాలి బూడిదవుతున్నప్పటికీ చివరికి ఒక ముద్ద దొరుకుతుంది. ఏంటా ముద్ద అంటే వీళ్ళు బీపీలకు షుగర్లకు కంటిన్యూగా మెడిసిన్ వాడి వాడి సున్నపు ముద్దలా మారి అది కడుపులో ఉంది, అది కాలం కూడా కాలడం లేదు అన్న పరిస్థితులు. మరి ఇప్పుడు చూడండి, మనం ఆరోగ్యం ఎవరి చేతుల్లో ఉంది? ఢిల్లీ లాంటి మహానగరాలు, బెంగళూరు లాంటి మహానగరాలు కూడా చివరికి శ్వాస సంబంధమైన సమస్యలతో బాధపడుతూ చివరికి బెంగళూరు ఖాళీ అయిపోయింది, ఢిల్లీ ఖాళీ అయిపోయింది, ఇతర దేశాల నుంచి కూడా తిరిగి మళ్ళీ వచ్చే పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఇటువంటి సందర్భంలో మేల్కొంటేనే కోలుకుంటాం. మన పూర్వీకులు ఋషులు ఇచ్చినటువంటి విద్య యోగ విద్య. అటువంటి యోగ విద్య ద్వారానే మనలో ఇమ్యూనిటీ సిస్టాన్ని పెంచుకొని రకరకాల అనారోగ్య సమస్యలు మనం వెంబడించకుండా మనల్ని కాపాడుకోవడానికి ఒక గొప్ప వరం పూర్వీకులు ఇచ్చారు. రోజులో నిత్య జీవితంలో 30 నిమిషాలు కొనసాగించిన ఆరోగ్యం బాగుంటుందనే ఉద్దేశంతో మరి వేసవి సెలవులు కావడంతో పిల్లలందరూ ఇండ్ల దగ్గర ఉంటారు, దాంతో తల్లిదండ్రులకు కూడా యోగా నేర్చుకునే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ వేసవి సెలవుల్లో ఏర్పాటు చేయడం జరిగింది.
ఇందులో ముఖ్యంగా అమృతాహారం అంటే సుమారు 18 రకాల ఆహార పదార్థాల చేత ఈ గొంతు దగ్గర నుంచి పేగులు, కడుపు మొత్తం కూడా శుద్ధి చేసే ప్రక్రియ. ఇది మనకు సనాతన ఋషులు చూయించినటువంటి ఒక సాత్విక ఆహారం, పీచు పదార్థంతో కూడినటువంటిది. పొట్ట ఎప్పుడైతే శుద్ధి అవుతుందో బ్రెయిన్లో ఉండేటువంటి అలజడి మొత్తం తొలగిపోయి ఈ ఇంటర్నల్ ఆర్గన్స్ వ్యవస్థ మొత్తం కూడా చాలా సక్రమంగా పనిచేస్తుంది. అందుకు సత్యసేవక్ ప్రేమారవింద పూజ్య శ్రీ భిక్షమయ్య గురూజీ గారు ధ్యాన వైద్య యోగ శిక్షణా తరగతుల్లో అందించినటువంటి అమృతాహారాన్ని అందిస్తూ ఆ సాధనా పద్ధతుల్ని ముందుకు తీసుకెళ్తూ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే పిల్లల జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి, ఇప్పుడున్న రోజుల్లో వాళ్ళ మానసిక స్థితిని బలంగా తయారు చేయడానికి ఈ మే నెల 18వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు బాలల వ్యక్తిత్వ వికాస యోగ శిక్షణ అనేటువంటి శిక్షణను కూడా ప్రారంభిస్తున్నాం. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు మరియు పిల్లలు అందరూ ఆరోగ్యంగా ఉండాలనేదే మా అభిలాష. ఈ రోజున ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ఒక వ్యక్తిని యోగా వైపు మరల్చి నేర్పించడం చాలా కష్టమవుతున్న తరుణంలో మేము మా జీవితాన్ని సాక్రిఫై చేసి యోగాలోనే 20 సంవత్సరాలుగా ముందుకెళ్తున్నాం. అటువంటి సందర్భంలో మరి వేసవి సెలవుల్లో కూడా యోగ శిక్షణ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ శిక్షణకు మీ అందరినీ మేము ఆహ్వానిస్తున్నాం. Thank you, thank you so much.